తన సైన్యమునకు ముందుండి నడుచువాడు రాజు. అబ్రాహాం ఏం చేశాడు? తన ఇంట పుట్టి అలవర్చబడ్డ 318 మందిని వెంట పెట్టుకొని, అంటే ముందెవరున్నట్టు? కింగ్ లక్షణం అది. అందరు రెచ్చగొట్టి మీరు ఎలా రా నేను చూసుకుంటానంటే ఏడు చూసుకుంటే బెయిల్ ఇస్తావు లాస్ట్లో వచ్చి. అప్పుడు నువ్వు పేరు రాజకీయ నాయకుడు, రాజు కాదు నువ్వు. బైబిల్ అలాంటి నాయకత్వాన్ని కాదు ప్రపంచానికి అందించింది. దావీదు యుద్ధాలు చేసిన 40 ఏండ్ల కాలంలో ఎలా చేసేవాడు యుద్ధాలు? అరణ్యంలో ఉన్నప్పుడు తన చుట్టూ ముగ్గురిని, వాళ్ళ చుట్టూ ఆరుగురిని, 9 మందిని, 27 మందిని ఎట్టు పెట్టుకుని మధ్యలో బిక్కు బిక్కుమని సన్నాసి రకమైన లీడర్షిప్ అది. అబ్షాలోం గాడు తెగరిచ్చిపోతుంటే చెప్పాడు మనోడు, ఏమని? రే తక్కువ అంచనా నీకు, మీ బాబు ఎక్కడో దిగిన జనాల మధ్యలో కాదు, అతడు ఒంటరిగా ఉంటాడు, జనుల్లో బస చేయడు, విరుచుకు పడిపోతాడు, రేగిన మనస్సు కలిగిన వాడు, పిల్లల్ని పోగొట్టుకున్న ఎలుగుబంట్లాగా ఉంటాడు, పిచ్చేసాలు ఏ బాగా అని చెప్పాడు. దావీదు రేంజ్ నీకు తెలియదురా పిచ్చి మొహం, వాడు ఇంటికి వచ్చేపాటికి తండ్రి కదరా, వాత్సల్యం నీకు అర్థం అవ్వట్లేదు. అతని గురించి సింహపు గుండె వంటి గుండె కలిగిన వారు కూడా దిగులు పడి చచ్చిపోతారంట. అది దావీదు రేంజ్. ఇంటికి వచ్చేపాటికి అయ్యో కొడుకా అంటాడు కాబట్టి వీడికి అర్థం అవుతలేదు. ఎలాంటి నాయకత్వాన్ని బైబిల్ ప్రపంచానికి ఇచ్చింది? గొల్యాతు వచ్చినప్పుడు సౌలు ఎవడెవరవ నువ్వు వచ్చి దేవుని ప్రజలను భయపడతావటానికి కత్తి పట్టుకుని వెళ్ళిపోతే యేసులో మురిసిపోయి ఉండేవాడండి. సౌలు పక్షంగా నిలబడి అన్ని ముక్కలు ముక్కలు నరికేసి సౌలు సదాకాలం కింగ్గా ప్రతిష్ఠించేవాడు. మనోడు తలుపులేసుకొని కిటికీ రెక్క తెరిచి ఎవడైనా నన్ను చంపితే నాకు బిడ్డ నుంచి పెళ్లి చేస్తాను తలుపులేసి పడుకున్నాడు వెళ్ళి. ఈ సన్యాసాన్ని పెట్టానా నేను? సౌలును రాజుకు అభిషేకించినందుకు యెహోవా సంతాపపడెను. ఇట్లాంటి సన్యాసాన్ని పెట్టాను ఏందిరా? అదే దావీదైతే ఇంకా కింగ్ కాదు, పిల్లోడు క్యారేజీ పెడుతున్నాడు. రేయ్ మీలో ఒక్క మగోడు లేడురా అన్న మాటను పడి క్యారేజ్ అక్కడ పడేసి నేను చంపేస్తాను ఇప్పుడు అన్నాడు. యేసు అన్నాడు, ఈడు కరెక్ట్ మనకి, అట్టంటోడు కావాలి, సన్నాసి రకముడు కాదు. యేసు రక్తం ఏం చేయి, రిస్క్ తీసుకునే దమ్మున్నవాడు కావాలి. నీళ్ళ మీద నడవటానికి ఉన్న పడవను వదిలేసే దమ్మున్నవాడు కావాలి. ఆడి చేతిలో తాళం చేలు పెడతాడు అందరిగా, ప్రభా నువ్వు రావాలేసయ్యా, ఉండాలేసయ్యా. ఇందుకు ఇంకా బ్యాచ్ అందరు వేసుకోమని వచ్చే ప్రభా వాళ్ళు వచ్చేతని పడవ అయిపో మునిగిపోతుంది అన్నారు. పేతురు ఒక్కడే నేను కూడా నీలా నడుతున్నాను అన్నాడు. రారా అన్నాడు అంతే. తాళం చేయి గుత్తి గుత్తి ఇచ్చి పారేశాడు. పేతురు కన్నా బేభత్సం కాలిటీ ఉన్న టీంలో లేరండి, ఉన్నారు ఇంకా. కానీ మనోడికే తాళం చేయి గుత్తి మొత్తం ఇచ్చాడు. కారణం ఏంటి? రిస్క్ తీసుకునే దమ్మున్న వాడిని కింగ్ చేస్తాడు యేసు ప్రభు. నువ్వు ఎప్పటికప్పుడు వెనకాల వెనకాల ఉండి ఎప్పటికప్పుడు తండ్రి కాపాడు తండ్రి, కనికరించి తండ్రి, ఆశీర్వదించిన ఆయన ఆశీర్వదించిన ఆయన, వర్ధిల్లు చేయి ప్రభు, దీవించు ప్రభువా. ఇది ఎంతసేపు రెక్కల కింద కోడి పిల్లే, రెక్కలు తీస్తే గద్దెత్తుకుపోద్ది, ఇదేం మ్యాటర్ లేదు.
ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన ఇశ్రాయేలులకు ఆయన ఏం చేస్తాడు? ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. అది అయిపోయిన వెరీ నెక్స్ట్ వచ్చిన చేతులకు యుద్ధమును వేళ్లకు పోరాటము నేర్పాడు. ఆశ్రయమై ఉన్నాడు, రెక్కల కింద చేర్చాడు, కొంచెం బలపడ్డాక ట్రైనింగ్ ఇచ్చాడు. ఇంట పుట్టి అలవరచబడ్డ 318 మందినికి పొద్దున్న లేస్తే తిండి పెట్టి ఒక్కొక్కడికి కర్ర ఇచ్చి కత్తిచ్చి రాయి ఇచ్చి కసరత్తులు చేసి నలిపించాడంట అబ్రహం. స్తోత్రం. అమాలేకీయులతో యుద్ధం వచ్చి పడిపోయినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు వీళ్ళందరూ కొండెక్కడం కరెక్టేనా? భయమేసి కొండెక్కారా? తమను కాపాడుకోవటానికి కొండెక్కారా? మోషే చేతులు ఎత్తినంతసేపు ఇశ్రాయేలు ప్రజలు గెలుస్తున్నారట. ఓపిక తగ్గి చేతులు దించితే మన జనం చచ్చిపోతున్నారు, వాళ్ళు గెలుస్తున్నాడు. అమ్మో నా బిడ్డలు చచ్చిపోతున్నారు, మళ్ళీ చేతులు ఎత్తే మళ్ళీ గెలుస్తున్నారు. ఇది గమనించాడు ఎవరు? అహరోను హూరు. ఒక రాయి తెచ్చేసి, అయ్యా మీరు కూర్చోండి. వయసు ప్రకారం అయితే అహరోను పెద్దోడు, సేవ ప్రకారం మోషే పెద్దోడు. ఏమండి, తన వయసులో పెద్దోడైనా వయసు రీత్యా వచ్చే అలసట నీరసం తనకి ఉండినా, కొండెక్కినందున నిలిచే ఉన్నందున కొద్ది గొప్ప నీరసం వచ్చినా, ఇప్పుడు నేను అలిసిపోతున్నానా వయసు పెద్ద ఉన్న సబ్జెక్ట్ కాదు, ఎవరు చేతులు ఎత్తితే దేశం గెలుస్తుందో అది ఇంపార్టెంట్. అన్ని చేతులు నొప్పులు వచ్చా, నేను ఎత్తుతాను, నేను ఎత్తే అవదో పొలోమని నువ్వు చేతులు. దేవునికి స్తోత్రం. ఆయన చేతులు ఎత్తేనే పని అవుతుంది. కాబట్టి నువ్వేం చేయాలి? నువ్వు అలిసినట్టున్నావుగా, నేను ఎత్తుతానులే చేతులు, అవ్వదు. ఇంకొంతమంది చచ్చిపోతారు ఈలోపు. ఆయన చేతులు ఎత్తి ఉండగా ఆ చేతులను ఆదుకున్నారంట, మసాజ్ చేసినట్లుగా కొంచెం సపోర్ట్ చేస్తా, ఒక రాయి వేసి, మీరు కూర్చొని పర్లేదు, మీరు పెద్దవారు కూర్చోండి, పెద్ద నన్ను ఉపకారం ఏముంది, నువ్వు కూర్చో. దేవుని స్తోత్రం. ఇక్కడ వయసు కాదు, ఇక్కడ చదువు కాదు, ఇక్కడ డబ్బు కాదు. ఎవరు పిలువబడ్డారు, ఎవరు అభిషేకించబడ్డారు, ఎవరు చేతులెత్తుట ప్రజలకి విజయం ఇస్తుందో అది సబ్జెక్ట్ ఇంపార్టెంట్. స్తోత్రం అంటలేదుగా. ఇప్పుడు చెప్పండి, మోషే చేతులు ఎత్తాలా అక్కర్లేదా? అతనికి చేతులు సపోర్ట్ చేసే వాళ్ళు కావాలా అక్కర్లేదా? ఈ మొత్తం వ్యవస్థ అంతా కొండెక్కిన కారణం వీళ్ళని గెలిపించడానికి తప్ప ఇంకొకటి కాదు. ఇప్పుడు వీళ్ళు పోరాడుతున్నారు కాబట్టి వాళ్ళ చేతులు ఎత్తక్కర్లేదా? వాళ్ళ చేతులు ఎత్తారు కాబట్టి వీళ్ళు పోరాడక్కర్లేదా? పోరాడుతున్నారు కాబట్టి గెలిచారా? అంటే ఈ అన్నీ కూడా జరిగితేనే గెలుపు.